బండి భాగ్యలక్ష్మి దశదినకర్మలో పాల్గొన్న టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. దుబ్బాక అక్బర్పేట భూంపల్లి మండలం పోతరెడ్డిపేట గ్రామంలో పీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పర్యటించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గీతా పారిశ్రామిక సహకార సంఘం మాజీ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు స్వర్గీయ బండి నర్సాగౌడ్ సతీమణి బండి భాగ్యలక్ష్మి ఇటీవల మరణించారు. ఆదివారం నాడు పోతరెడ్డిపేటలో దశదిన కర్మ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ బండి భాగ్యలక్ష్మి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ బండి నర్సా గౌడ్ కాంగ్రెస్ పార్టీకి అందించిన సేవలను స్మరించుకున్నారు.
కొంచెం వెడల్పు ఉంది. ఎక్కడైతే బ్యాక్ నుండి తీస్తే ఫుల్ వస్తుంది.
దూరంగా చూడు.